వినూత్నంగా స్టార్ట్ చేసిన సుజనా చౌదరి గారికి, అలాగే చిరకాల మిత్రుడు, కష్టానికి పనికి అందరూ అనుకుంటారు నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ బోల్డు, ఆయన అంత కష్టం మేము ఎవరూ పడం, అంత కష్టపడే వ్యక్తి కొనకళ్ళ నారాయణ, సారీ పొంగూరు నారాయణ గారికి, అలాగే యువకులు నాకు చిరకాల మిత్రులు వంగవీటి రాధా గారికి, అలాగే ఉదయభాను ఎక్స్ ఎమ్మెల్యే ఉదయభాను గారికి, నాగుల్ మీరా గారికి, మన అజీజ్ ఈ బేగ్ గారికి, బేగ్ కొంచెం ముస్లిం పేరు నాన్న ఏమనుకోమా, బేగ్ గారికి, శ్రీరామ్కి, వేదిక నాన్న పేరుకి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరును మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఎక్కడా లేని విధంగా ఇక్కడ చేస్తా ఒక వినూత్నమైంది. ఎందుకంటే చౌదరి గారు ఆయన రైటు, నేను తప్పు అని ప్రూవ్ చేశారు. మేము గత 11 ఏళ్ల నుంచి ఏ పని చేసినా ఆలోచించు చేస్తాం. మొదట నేను, మీరు కేంద్ర మంత్రిగా చేసి 2 సార్లు 12 ఏళ్ళు ఎంపీ చేసి ఎమ్మెల్యేగా ఏంటండి వద్దు అంటే పార్టీ ఆదేశాలు అన్నారు. విజయవాడ ఈస్ట్ వెస్ట్ మాత్రం అస్సలు వద్దన్నారు. అంటే వద్దు నా మాటనండి, గత ఎప్పుడో మొదటిసారి 83లోనో 85లోనో ఒకసారి గెలిచారు అక్కడ, పైగా బీజేపీ నుంచి చాలా ఇబ్బంది అవుతుంది, నా మాట ఏనండి అంటే కాదు అని ఆయన ధైర్యంగా దిగారు, సాధించారు. సాధిస్తున్న ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఆయనే చూసుకున్నారు, చేశారు. చేసిన తర్వాత ఇవాళ వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వం మనం దాని అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వంలో ఇక్కడ ఉదయభాను గారు కూడా సఫరర్స్ ఉన్నారు ఆ ప్రభుత్వంలో. మొన్న ఎవరో నన్ను ఎయిర్పోర్ట్లో కనపడి ఏదో ఆ ప్రభుత్వం గురించి బాగా చెబుతా ఉంటే నేను 9 పాయింట్లు అడుగుతానండి, ఆ 9 పాయింట్లు ఏది కరెక్ట్ అన్నా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానండి అన్నాను. ఏంటి అడగండి అన్నారు. పట్టాదారు పాస్బుక్ల మీద మన తాతలు మనకి ఇచ్చిన దాని మీద ఆయన ఫోటో ఏంటండి అన్న. పొరపాటేనండి చెప్పామండి అన్నారు. భూమిలో పాతేసే రాళ్ల మీద ఆయన ఫోటో ఏంటండి? పొరపాటేనండి, తప్పేనండి. ప్రజా వేదిక కూల్చేటువంటి అది గవర్నమెంట్ మనం కూల్చుకోవటం ఏంటన్నా, అది తప్పే అన్నారు. వైజాగ్లో కట్టిన బిల్డింగ్ ఏంటన్నా, అది తప్పు అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ ఏంటంటే అది తప్పు అన్నారు. అమరావతి ఏంటన్నాను, అది మనకి అమరావతి అంటే అమరావతి అక్కడ కాదు, బెజవాడ, గుంటూరు, తెనాలి అన్నీ కలిపిన పెద్ద పెద్ద మహానగరం అయిపోతుంది. అదేంటంటే అది పొరపాటే. పోలవరం మన జీవనాడి. నేను ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళ ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉంది, అయినా వినూత్నంగా చేస్తాను.
మన చంద్రబాబు నాయుడు గారు P4 అంటే చాలామందికి ఇప్పటికీ అర్థం కావట్లా. నేను చెప్పా, జన్మభూమి 30 ఏళ్ళ నాడు ఆయన పెడితే జన్మభూమి ఏంటండి అనుకున్నారు అందరూ. దానివల్ల ఎంత గ్రామాల్లో, పట్టణాల కన్నా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెరిగినాయి చాలా, స్కూళ్ళు, బిల్డింగ్లు అన్నీ, పంచాయతీ అన్నీ. ఇవాళ ఇంకా దూరం వెళ్ళి వాళ్ళకున్న నిరుపేదలకి ఈ పేదరిక నిర్మూలన చేయటం అంటే చాలా చాలా పెద్ద ప్రోగ్రాం. దానికి విధి విధానాలు త్వరలో తెలిస్తే, తెలిసిన తర్వాత దాని యొక్క రిజల్ట్స్ కొన్నాళ్ళ తర్వాత వస్తాయి. ఇవాళ ఎలా చేయాలి ఏంటి అనేది ఉంది. తప్పకుండా ఇలాంటి కార్యక్రమం నేను ఆ రోజు చెప్పి చౌదరి గారు సరే ఎలక్షన్ అయిపోయింది, గెలిచారు. గెలిచిన తర్వాత గెలిపించారు, ప్రజలు గెలిపించారు చాలా అద్వితీయంగా. దానికి కారణం చౌదరి గారు. ఆయన తెలిసిన వాళ్ళు ఆయన గురించి చెబుతారు, కానీ మనకి ఏదో ఇక్కడ నియోజకవర్గం నిజంగా పేరుకు గొప్ప, కానీ విజయవాడ వెస్ట్ దాదాపు అన్నీ ఇక్కడ ఏమి ఉండకూడదో అవన్నీ ఉన్నాయి. అసలు మీ శానిటేషను, ఆ రోడ్లు, ఆ డ్రైనేజీలు అవన్నీ చూస్తే బాధ అనిపిస్తుంది, వెళ్తమే కష్టం అక్కడ. అట్లాంటి చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన చౌదరి గారు ఛాలెంజింగ్గా తీసుకుని చేస్తున్నారు. మీకు డెఫినెట్గా నేను ఆయనకున్న స్నేహంతో నేను చెబుతున్నాను, ఆయన ఎంతైనా ఆయన జేబులో ఖర్చు పెట్టుకుంటారు, ప్రభుత్వం దగ్గర లేకపోతే ఆయన ఖర్చు పెట్టుకుంటారు. ఎవరిని ఈ 11 ఏళ్లలో ఎక్కడ ఆయనకి ఎవరన్నా ఏదన్నా చెప్తే నేను చెయ్యను కాదు అని ఇలా ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని అన్నింటిలో ముందుకు వచ్చారు. నేను మీకు మాట ఇస్తున్నాను, మీకెవ్వరికి మీరు కష్టపడండి, మీకేం కావాలో మీరు చేసుకోండి, శ్రమదానం చేయండి. మేధస్సు పెద్దాళ్ళు ఇన్వైట్ చేసి చేస్తారు, కానీ ఆయన మీ ఎవ్వరికి ఆర్థికమైన ఇబ్బంది కలగనివ్వరు, అన్నీ ఆయనే పడతారు. ఇది ఇవాళ ఇన్నేళ్ల చరిత్రలో ఈ విజయవాడ వెస్ట్కి ఒక మంచి అవకాశం అట్లాంటి ఎమ్మెల్యేని తెచ్చుకోవడం. తప్పకుండా మీరు అందరూ మీ సహకారం కావాలి. ఎందుకంటే ఆయన చెప్తాడు, చేసేది ఇక్కడాళ్ళే, ఇక్కడ మన నాయకులే చేయాలి వీళ్ళందరూ. మీరు ప్రొయాక్టివ్గా చేసి చెప్పండి, చెప్పి సాధక బాధకాలు జరిగేది వీలైతే చేస్తారు, జరగకపోతే ఇది ఇబ్బంది, దానికి ఆల్టర్నేటివ్ ఏంటో ఆలోచిస్తారు. తప్పకుండా మనం రెండు మీకు చేస్తానికి ఒక ఆర్థికమే కాదు, ఆయనకి రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్రానికి 2014-19 మధ్యలో వచ్చిన ప్రతి దాంట్లోనూ ఆయన పాత్ర ఉంది. 20, 30, 40% ప్రతి ఇన్స్టిట్యూషన్లో ప్రతి ఫైనాన్షియల్ అక్కడి నుంచి డబ్బులు రప్పిస్తలో కూడా ఆయన పాత్ర ఉంది. అందుకని కేంద్రంలో ఆయనకున్న సత్సంబంధాలు రాష్ట్రంలో ఉన్న దానికి తప్పకుండా మనకి ఈ నియోజకవర్గం అభివృద్ధి. నేను కోరేదల్లా మీరు ఒక క్రమశిక్షణ కలిగిన వాళ్ళగా, ఆయన స్వార్థం ఏం లేదు ఇందులో. మళ్ళీ ఇంకోసారి వస్తారనుకుంటే నేను అనుకోను, ఎమ్మెల్యే ఏమో ఆయన ఇష్టం. కానీ మీరు ఆయన చేసేదానికి మీరందరూ సహకరిస్తే తప్పకుండా Vijayawada west one of the best నియోజకవర్గం అవుతుందని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.